Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఒక ఆంగ్ల పత్రికలో వచ్చిన వార్త నిజంగా ఈ పని జరిగితే బిఎస్ఎన్ఎల్కి మంచి రోజులు వచ్చినట్లే అని నేను భావించా. ఏంటనంటే, డిఓటి ఆధ్వర్యంలో డిఓటి సెక్రటరీ గారు ప్లస్ కమ్యూనికేషన్ల మంత్రి శ్రీ జ్యోతిరాదిత్య సింధియా గారు వ్యక్తిగతంగా పర్యవేక్షించే విధంగా 4G network upgradation బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన 1,00,000 టవర్లని అప్గ్రేడ్ చేయాల్సిన బాధ్యతని టెండర్ పొందిన టీసీఎస్ వాళ్ళు టీసీఎస్ నుంచి తేజాస్ నెట్వర్క్ నుంచి, తేజాస్ నెట్వర్క్ని ఇప్పుడు టాటా వాళ్ళు తీసేసుకున్నారు. అట్లా Tejas company, BSNL, TCS, C dot, DOT వాళ్ళు ఇలా 4G tower అప్గ్రేడేషన్కు సంబంధించిన వర్క్స్ ఎవరెవరైతే చేస్తున్నారో, ఎవరెవరైతే ఆ టెండర్లో పార్ట్నర్లుగా ఉన్నారో వాళ్ళందరితో performance monitoring units, PMU, performing monitoring units ఒకటి ఏర్పాటు చేసి ఎవ్రీ డే ఎన్ని టవర్లు అప్గ్రేడ్ చేశారు, టార్గెట్ ఎంత, ఎలా ఎప్పటికి కంప్లీట్ చేయాలి, దీంతో పాటు టవర్ నెలకొల్పిన తర్వాత వీటిలో వచ్చే ఆపరేషనల్ ఛాలెంజెస్ అంటే ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తున్నాయా, టవర్ ఇన్స్టాల్ చేసిన తర్వాత 4G network upgradation అయిన తర్వాత వాటిల్లో ఏమేమి ఇనిషియల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, వాటి రెక్టిఫికేషన్ ఎట్లా, వీటిని ఎప్పటికప్పుడు మానిటర్ చేసే విధంగా ఈ కమిటీలు ఏర్పాటు చేస్తున్నామని, రాబోయే 10 ఏళ్ల కాలానికి 13,000 కోట్ల రూపాయలు యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జెస్ చెల్లిస్తూ టీసీఎస్ వాళ్లే ఈ 1,00,000 టవర్ల మెయింటెనెన్స్ చూసేలాగా టెండర్తో పాటు ఒక ఒప్పందం చేసుకున్నామని, మొత్తం 24,500 టవర్లు రూపాయలు మొత్తం టోటల్ టెండర్ అయితే ఇందులో 13,000 కోట్ల రూపాయలకు సంబంధించి 10 ఏళ్ల కాలానికి యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జెస్ చెల్లిస్తూ టీసీఎస్ వాళ్లే ఈ 1,00,000 టవర్ల మెయింటెనెన్స్ బాధ్యతని కూడా వహించాలని, మొత్తం అప్గ్రేడేషన్ 4G network upgradation కోసం 19,000 కోట్ల రూపాయల టెండర్తో అడ్వాన్స్ పర్చేజ్ ఆర్డర్ టీసీఎస్కి ఇచ్చిన తర్వాత జూన్ 2024 లోపు నెలకొల్పిన టవర్లు ఏవైతే ఉన్నాయో వాటికి ఆపరేషనల్ ఛాలెంజెస్ ఎప్పటికప్పుడు పర్యవేక్షించటం, రాబోయే రోజుల్లో నెలకొల్పబోయే 4G టవర్లకు సంబంధించిన ఆపరేషనల్ ఛాలెంజెస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా సెటిల్ చేయటం, ఆ సెటిల్ చేయడంతో పాటు ప్రాజెక్ట్ వర్క్, అప్గ్రేడేషన్ వర్క్ సక్రమంగా జరుగుతుందా లేదా అనే మానిటరింగ్ కూడా ప్రత్యక్షంగా డిఓటి సెక్రటరీ మరియు కమ్యూనికేషన్ల మంత్రి పర్యవేక్షిస్తామని, అందుకోసమే ఈ మానిటరింగ్ యూనిట్లని ఏర్పాటు చేస్తున్నామని. ఎందుకనంటే ఇప్పటికే డిలే అయింది, ఫర్దర్ మోర్ డిలే జరిగితే కరెక్ట్ కాదు అన్న దీని దశతో ఇవి ఏర్పాటు చేసినట్లుగా మనం భావించాలి. యాక్చువల్గా దీని చరిత్ర మనకు చూసుకుంటే 2020లో ఈ ప్రాజెక్టు మనం 4G కోసం టెండర్లు కాల్ఫర్ చేస్తే సెంట్రల్ విజిలెన్స్ విభాగానికి 4,400 కంప్లైంట్లు వచ్చినాయి. ఈ 4,400 కంప్లైంట్లు ఏంటి అని అంటే, భారతదేశంలో తయారైన వస్తువులనే, భారతదేశంలో సొంతంగా తయారు చేసుకునే వస్తువులనే మీరు వాడతానన్నారు. అటువంటప్పుడు బిఎస్ఎన్ఎల్ విదేశాల నుంచి టెండర్ ఎట్లా దిగుమతి చేసుకుంటుంది 4G ఇవ్వటానికి అని అభ్యంతరాలు ఆల్మోస్ట్ ఆ పద్ధతిలోనే వస్తే టెండర్ను క్యాన్సిల్ చేసి ఇప్పుడు సొంతంగా 4G నెట్వర్క్ని డెవలప్ చేయండి అని అన్నారు. అప్పుడు బిఎస్ఎన్ఎల్ సిఎండి గారు ఒక లెటర్ రాస్తూ, ఇతర ఆత్మనిర్భర్ ప్రోగ్రాంలో చేసే వాటిల్లో కూడా మీరు ఒక కండిషన్ పెట్టుకున్నారు. ఏంటంటే, ఒక టెండర్ ఏదన్నా తయారు చేయాలి విదేశాల నుంచి దిగుమతి చేసుకోవాలని అంటే ఆ టెండర్లో 50% విదేశాల నుంచి దిగుమతి చేసుకోవచ్చు, ఒక 50% మాత్రం భారతదేశంలో సొంతంగా తయారు చేయటానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఆ సొంతంగా తయారు చేసే ప్రాధాన్యతలో భాగంగా టెక్నాలజీ దిగుమతి, టెక్నాలజీ డెవలప్మెంటు, అంతర్జాతీయ స్థాయిలో ఈ వినియోగము మనం సొంతంగా డెవలప్ చేసుకునే విధంగా ఉండాలి అని చెప్పి ఒక టెండర్ పెట్టుకున్నారు. కాబట్టి 50% మేము భారతీయ సొంతంగా తయారు చేసుకునే దానికి ప్రాధాన్యత ఇస్తాం, మిగతా 50% విదేశాల నుంచి దిగుమతి చేసుకుని మేము 4G network ఇస్తాము, దానివల్ల మేము కాంపిటీషన్లో ఉండగలుగుతాము అని బిఎస్ఎన్ఎల్ లెటర్ రాస్తే దాన్ని కేంద్ర ప్రభుత్వం తిరస్కరించి, లేదు లేదు మీరు పూర్తిగా భారతీయ నెట్వర్క్, భారతీయ 4Gతో తయారైనదే మీరు చెయ్యాలి అనటం, ఒక 2 ఏళ్ల పాటు దాని మీద ఏదో పరిశోధనలు జరిగి మొత్తానికి 4G భారతీయ సొంతంగా తయారు చేసిన నెట్వర్క్తోనే డెవలప్ చేస్తాననటం, దాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద అంటే పరీక్షించి చూద్దాం అనే ప్రాజెక్ట్ కింద పంజాబ్లో చేయటం, పంజాబ్లో దాంట్లో దాదాపు 600 ప్రాబ్లమ్స్ దాంట్లో ఐడెంటిఫై చేయటం, అది 20 వాట్స్లోనే రిలే చేస్తున్నారనేది గుర్తించి దాన్ని 40 వాట్స్తో చేస్తే తప్ప ఈ ప్రాబ్లమ్స్ రెక్టిఫై కావు అన్న ప్రాథమిక దానికి దశకు వచ్చి దాంట్లో మళ్ళీ 40 వాట్స్లో 4Gని చేస్తూ ఆపరేషన్ చేస్తూ చేయటం, దాంట్లో కూడా మళ్ళీ ఒక 160 ప్రాబ్లమ్స్ను గుర్తించటం, ఆ 160 ప్రాబ్లమ్స్ని రెక్టిఫికేషన్ చేసే ప్రక్రియ కూడా కొనసాగటం, దాని తర్వాత ఎక్కడెక్కడ రెవెన్యూ వస్తుందో ఆ ఏరియాస్లో ముందుగా టవర్స్ నెలకొల్పాలని నిర్ణయించటం, ఈ 1,00,000 టవర్లలో భాగంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కూడా ఉండటం 4G network డెవలప్మెంట్లో. అందులో మనం అనుకున్న మేరకు మొత్తం టోటల్ అసలు అంతరాయం లేకుండా ఇచ్చే 4G network develop చేస్తున్నారా, అందుకు అవసరమైన టవర్లు నెలకొల్పుతున్నారా అన్న విషయంలో కొంత ప్రాబ్లము, కొంత సందేహాలు ఉన్నా ఇప్పుడు కమ్యూనికేషన్ల మంత్రి గారి స్టేట్మెంట్ ప్రకారం ఆపరేషనల్ ప్రాబ్లమ్స్ ఏవైతే వస్తున్నాయో ఆపరేషనల్ ప్రాబ్లమ్స్ని కూడా ఎప్పటికప్పుడు రెక్టిఫై చేసుకుంటా వెళ్ళాలి, దాన్ని నేనే మానిటర్ చేస్తాను అని చెప్పటం కూడా ఈ ప్రాజెక్టు ముందుకెళ్ళటానికి కొంత అవకాశం ఏర్పడిందేమో కనీసము 4.5 సంవత్సరాల తర్వాత అయినా అని మనం అనుకోవాలి. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఇది ముందుకెళుతుంది అని మనం చెప్పాలి. దీంతో పాటు కమ్యూనికేషన్ల మంత్రి 2-3 అంశాల మీద ఒక క్లారిఫికేషన్ ఇచ్చారు. ఇండియన్ మొబైల్ కాంగ్రెస్ త్వరలో ఇండియాలో ఏర్పాటు చేయబోతున్నామని, ఇందులో దాదాపు 1,50,000 మంది వివిధ రకాలైన ప్రతినిధులు హాజరవుతారని, ఇందులో 400 కంపెనీలు, 1000 స్టార్టప్ కంపెనీలు ఇందులో పార్టిసిపేట్ చేస్తారని, ఇందులోనే 6G టెక్నాలజీని వినియోగిస్తా భారతదేశంలో సొంతంగా తయారు చేసే 6G టెక్నాలజీని డెవలప్ చేయడానికి ప్రయత్నిస్తున్నామని, ఇందుకోసం 127 కీ పారామీటర్స్లో పేటెంట్ హక్కులు సాధించటం కోసం భారతదేశం కృషి చేస్తుందని, ఇదే విధంగా వరల్డ్ టెలికమ్యూనికేషన్ స్టాండర్డైజ్ అసెంబ్లీ కూడా 2024లోనే భారతదేశంలో జరగబోతుందని, ఇందులో భాగంగా యుఎస్ఓ ఫండ్ ఏదైతే మన దగ్గర ఉన్నాయో, యుఎస్ఓ ఫండులో టెలికాం టెక్నాలజీ డెవలప్మెంట్ ఫండ్ పేరుతో 5% నిధులు యుఎస్ఓ ఫండులో ఉన్నవి. మనం ఒక 500 కోట్ల మేరకు ఇందులో కేటాయించి, ఈ 500 కోట్లని కొత్తగా స్టార్టప్స్ కనిపెట్టే ఇండియన్ టెక్నాలజిస్టులకి, టెక్నాలజీ తయారు చేసే వాళ్ళకి అందులో 75% భారత ప్రభుత్వమే భరించేలాగా ఒక ప్రోగ్రాం రూపొందించామని, ఇందువల్ల స్టార్టప్స్, టెలికాం రంగానికి సంబంధించిన స్టార్టప్స్ కొత్తగా వస్తాయని కూడా ఆయన మంత్రి గారు నిన్న ఒక ప్రకటన చేశారు. అయితే మనకు సంబంధించిన వరకు ఇది 4G towers upgradation సొంతంగా మంత్రి గారే పర్యవేక్షిస్తున్న దృష్ట్యా ఆగస్టులో అని వాళ్ళు ప్రకటించిన, ఆగస్టు కాకపోయినా కనీసం డిసెంబర్కైనా ఈ ప్రాజెక్టు కంప్లీట్ అయి, మెయింటెనెన్స్ కూడా టీసీఎస్ వాళ్లే తీసుకుంటున్న దృష్ట్యా, మన మెయింటెనెన్స్ మీద రకరకాలైన అనుమానాలు మన వ్యక్తులే వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో మెయింటెనెన్స్ టీసీఎస్ వాళ్లే చేస్తున్నారు కాబట్టి ఇది సక్సెస్ అవుతుందని మనం భావిద్దాం. ధన్యవాదాలు.